अन्ना है हमारे साथ, बराबर। पहले वो ट्रक भी रिपेयर करते थे और छोटा मोटा वायरिंग भी करते थे, पर जब हमारा ट्रेनिंग चल रहा था तब मुझे उसको बताएंगे तेलुगु में।
హాయ్ ఫ్రెండ్స్, మనకి బిఎస్ ఫోర్ కానీ బిఎస్ సిక్స్ కానీ వైరింగ్ కంప్లైంట్ ఏమైనా ఉంటే మనం ఈ విధంగా వైరింగ్ ఓపెన్ చేసి చెక్ చేసుకుంటాం. ముందు బిఎస్ త్రీ, బిఎస్ టూ ఏదైనా ఓల్డ్ వెహికల్ వచ్చినట్టుకి ఈ విధంగా వైరింగ్ హార్నెస్ని డ్యామేజ్ చేయడం జరుగుతుంది. డ్యామేజ్ అంటే ఓపెన్ చేసి చెక్ చేయడం జరుగుతుంది. కానీ ఇప్పుడు బిఎస్ ఫోర్ కానీ బిఎస్ సిక్స్ కానీ ఏదైనా కానీ ఇప్పుడు వచ్చే models B S six phase two అయినా సరే మనం ల్యాప్టాప్ కనెక్ట్ చేసి దాని వైరింగ్ కంప్లైంట్ని కంప్లీట్గా స్కాన్ చేయగలుగుతాం. ecm స్కాన్ చేయగలుగుతాం, బీసీఎం స్కాన్ చేయగలుగుతాం. అంటే హెడ్లైట్ ఎలాగపోయినా సరే ల్యాప్టాప్ కనెక్ట్ చేసి ఏంటి కంప్లైంట్ అని చూడడానికి మనకు అవకాశం ఉంటుంది సింపుల్గా. అంటే ఈ విధంగా మనం చేయాల్సిన అవసరం అయితే లేదు. దీనివల్ల మనకి చాలా టైం సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే దేన్ని డ్యామేజ్ చేయాల్సిన అవసరం దే అంతగా అంతగా అయితే లేదు.